నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీయే ప్రభుత్వం గత 11 ఏళ్లలో అణగారిన వర్గాలు, పేదల జీవన నాణ్యతను మెరుగుపరిచేందుకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసింది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ నినాదంతో మహిళా సాధికారతకు పెద్దపీట వేసింది. మహిళల కోసం చేపట్టిన కీలక చర్యలు దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో ఇప్పుడు చూద్దాం. నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీయే ప్రభుత్వం గత 11 సంవత్సరాల పాలనలో సాధించిన ఘన విజయాలు దేశవ్యాప్తంగా గుర్తింపు పొందుతున్నాయి. ఎన్డీయే పాలనలో కేంద్ర ప్రభుత్వం అణగారిన సముదాయాలకు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు మద్దతుగా నిలిచి వారి జీవన విధానాన్ని ఉన్నతం చేసేందుకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, పథకాలు అమలు చేసింది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదాన్ని తమ డిఎన్ఏలో భాగం చేసుకుని అందరినీ కలుపుకొని అభివృద్ధిని సాధించింది. భారత్లో మహిళా సాధికారత కోసం నరేంద్ర మోదీ ప్రభుత్వం గత 11 ఏళ్లలో అనేక కీలక చర్యలు తీసుకుంది. మొట్టమొదటిసారిగా సైనిక దళాలు మహిళలకు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో ప్రవేశం కల్పించింది. మహిళా అధికారులకు శాశ్వత కమిషన్ మంజూరు చేసింది. సైనిక్ స్కూళ్లు ఇప్పుడు బాలికలకు కూడా అవకాశం కల్పించింది. మరోవైపు ప్రపంచంలోనే అత్యధికంగా భారత్లో సగం మంది స్టెమ్ గ్రాడ్యుయేట్స్ మహిళలే ఉన్నారు. ట్రిపుల్ తలాక్ చట్టం ద్వారా ముస్లిం మహిళలను అణిచివేత నుంచి కాపాడారు. లోక్సభ, రాష్ట్ర శాసనసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించారు. ఐఐటీలో మహిళల ఎన్రోల్మెంట్ 2016లో 8% నుంచి 2024 నాటికి 20%కి పెరిగింది. మహిళల సాధికారత దేశ పురోగతికి కీలకమని గుర్తించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం వివిధ జీవన దశల్లో సామాజిక, ఆర్థిక అడ్డంకులను అధిగమించేలా సంక్షేమ కార్యక్రమాలు రూపొందించింది. 10 కోట్ల మహిళలు 90 లక్షల స్వయం సహాయక బృందాల్లో చేరారు. 5 ఏళ్లలో 3 కోట్ల మహిళలను లఖ్పతి దీదీలు చేయాలనే లక్ష్యంతో కేంద్రం కృషి చేస్తోంది. పీఎం ఆవాస్ యోజన కింద 2 కోట్ల 75 లక్షల మంది లబ్ధిదారుల్లో 73% మహిళలున్నారు. అటు మిషన్ పోషణ్ 2.0 ద్వారా పిల్లలు, కిశోర బాలికలు, గర్భిణీ స్త్రీలు, బాలింతల్లో పౌష్టికాహార లోపాన్ని తగ్గించేందుకు ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేశారు. ప్రధానమంత్రి మాతృవందన యోజన కింద 3 కోట్ల 98 లక్షల గర్భిణీ స్త్రీల ఆరోగ్యం కోసం 18,593 కోట్ల రూపాయలను ఖర్చు చేశారు. పీఎం సురక్షిత మాతృత్వ అభియాన్ కింద 6 కోట్ల గర్భిణీ మహిళలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. జన ఔషధి కేంద్రాల్లో రూపాయికే 77 కోట్ల శానిటరీ ప్యాడ్లు అందించారు. మరోవైపు 2023 నాటికి మాతృ మరణాల రేటు 80కి తగ్గింది. NFHS 5 ప్రకారం లింగ నిష్పత్తి 2014లో 918 నుంచి 2024లో 1020కి మెరుగైంది. ఉజ్వల యోజన కింద 10 కోట్ల 33 లక్షల గ్యాస్ కనెక్షన్స్ కల్పించి ఎల్పీజీ ద్వారా మహిళల ఆరోగ్యం, జీవన నాణ్యతను మెరుగుపరిచారు. ప్రసూతి సెలవు 12 వారాల నుంచి 26 వారాలకు పెంచారు. అటు చంద్రయాన్ 3 మిషన్లో 100 మందికి పైగా మహిళలు కీలక పాత్ర పోషించారు. ప్రపంచంలో అత్యధిక మహిళా పైలట్లు భారత్లోనే ఉన్నారు.
మహిళలు సమాజంలో అన్ని రంగాల్లో నాయకత్వ పాత్రలు పోషిస్తున్నారు. ఎన్డీయే ప్రభుత్వం కూడా మహిళలు విధాన రూపకల్పనలో, నిర్ణయాల్లో కీలకంగా మారేందుకు కృషి చేస్తోంది. Bureau report, Doordarshan news.